హాయ్ అండి, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ప్రతిమను చూస్తున్నారు కదా. ఆంజనేయ స్వామి ఇక్కడ మనకు ఈ మార్క్ దగ్గర పెద్ద రాక్షసిని తన పాదాలతో సంహరించి కిందనే అణిచి పట్టు అణిచి పెట్టుకున్నారండి. ఇది ఇక్కడ ప్రత్యేకత. అయితే రాక్షసి కింద ఉంది కదా, ఆమె ఆంజనేయ స్వామికి కోరుకున్నదంట, నాకు ఇక్కడ మటన్ చికెన్తో నైవేద్యం పెట్టమని. ఆ విధంగానే అక్కడ మటన్ చికెన్ నైవేద్యంగా రాక్షసికి పెడతారు. ఆంజనేయ స్వామికి ఏమో స్వీట్తో నైవేద్యం పెడతారు. ఇక్కడ ప్రతి అమావాస్యకు వచ్చి తమ కోరికలు కోరుకుంటే ఏవైనా నెరవేరుతాయని ప్రసిద్ధి అండి. అందుకే చాలామంది అమావాస్య రోజు వెళ్ళి తమ కోరికలు నెరవేరిన వాళ్ళు ప్రతి అమావాస్యకి ఇక్కడ అన్నదానం పెడుతూ వాళ్ళ కోరికలు నెరవేరినందుకు అన్నదానం పెడుతూ ఉంటారండి ప్రతి అమావాస్యకి. మీరు కూడా వీలైతే వెళ్ళి మీ కోరికలు ఇక్కడున్న ఆంజనేయ స్వామికి చెప్పుకొని నెరవేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఎక్కడుందంటే వనపర్తి డిస్టిక్లో పాతపల్లి గ్రామంలో ఉంటుందండి. కానీ చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఇక్కడ రాక్షసిని అని అణిచి తొక్కి తన పాదాల దగ్గర పెట్టుకొని భక్తుల కోరికలను తీర్చుతున్నాడు కదా ఈ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. మీరు కూడా జై హనుమాన్, జై శ్రీ ఆంజనేయం అని అనుకొని మనసులో మీ కోరిక చెప్పుకుంటే నెరవేరుతుందని నాకు కూడా నెరవేరిందండి. మీరు ఇక్కడ తిప్పిన ఊదిబత్తీలను తెచ్చి స్వామివారి ఎదురుగానే ఉన్న నాగుల దగ్గర పెట్టి మళ్ళీ ఒకసారి మన కోరికను నెరవేర్చు తండ్రి అని నాగులకు కూడా చెప్పుకొని మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకొని స్వామికి దండం పెట్టుకొని మన కోరికలను చెప్పుకొని, స్వామి నా కోరిక నెరవేరేటట్లు చూడండి స్వామి అని ఒకసారి మన మనసులో అనుకొని రావాలండి. ఇక్కడ ఇక్కడ ఈ టెంపుల్ ఊర్లో ఉండదండి, ఊరికి చాలా దూరంలో ఉంటుంది. మొత్తం పొలాల మధ్యలో ఈ టెంపుల్, రాళ్ళ మధ్యలో. ఇక చూసారా ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళకి మధ్యలో ఈ టెంపుల్ ఉంటుందండి. ఇంతకుముందు అసలు చిన్నగా ఉండేది టెంపుల్. కోరిక నెరవేరిన వాళ్ళు ఇప్పుడే అగో టెంపుల్ని స్టార్ట్ చేసిండ్రండి. చూసారా, ఇది ఎక్కడ అంటే చింతలకుంట ఆంజనేయ స్వామి దేవస్థానం, పాతపల్లి గ్రామం అండి.
స్వామివారి దగ్గరలోనే వేప చెట్టు, రావి చెట్టు కలిసిన దగ్గర నాలుగు వారాలు, నాలుగు శనివారాలు మన కోరికను అనుకొని లాస్ట్ శనివారం ఇక్కడ ముడుపు కడితే మన కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ ఒక నమ్మకం అండి. అదే నమ్మకంతో ప్రజలందరూ శనివారం శనివారము ప్రతి అమావాస్యకి కోరికలు నెరవేరిన వాళ్ళందరూ అమావాస్యకి వచ్చి తప్పనిసరిగా ప్రతి అమావాస్యకి అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. ఇక ఇక్కడ చూసారా, అక్కడ వెళ్దాం పదండి. ఇక్కడ ఈ సత్రంలో అన్నదానం పెడుతున్నారండి. కోరిక నెరవేరిన వాళ్ళు ఈ అమావాస్యకి ఇక్కడ అన్నదానం స్టార్ట్ చేసిర్రు, వండుతున్నారు. మేము మార్నింగే వెళ్ళినాం కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసుకొని వెళ్ళాలి కంపల్సరీ. వచ్చిన భక్తులందరూ లంచ్ చేసుకొని వెళ్తారండి. ప్రతి అమావాస్యకి ప్రతి భక్తుడు, కోరికలు నెరవేరిన భక్తులందరూ ఈ అమావాస్యకి నేను పెడతానని ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తారు పూజారికి. ఇలా ఉందండి టెంపుల్.